శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రశ్నించకుండా నా చెయ్యిని తాకు బిడ్డ. నువ్వు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. అది ఎలానో ఎప్పుడో వెంటనే తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నువ్వు దేని గురించి అయితే మదన పడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలన్నిటికీ కూడా ఇక నువ్వు ముగింపు పలకవలసిందే. ఎందుకు బాబా ముగింపు పలకాలి అని అనుకుంటున్నావు కదా? నిజం చెప్తాను చూడు తల్లి, నీ జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి కష్టాలు కావచ్చు, లేదంటే సమస్యలు కావచ్చు, వీటన్నిటికీ కూడా నువ్వు తప్పకుండా ముగింపు పలకాల్సిందేనమ్మా. అది ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని మాటల ద్వారా నీకు వినిపించబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి నిరాశ, నిస్పృహలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. చూడు బిడ్డ, ఏదో ఒక మూల నీ మనసులో అంటే నీ కోరిక తీరుతుందా లేదా అని ఎప్పుడు కూడా సందేహాన్ని కలిగి ఉన్నావు కదా. నీ మనసు నిండా నమ్మకంతో నేను చెప్పే మాటలు వినిచూడు. నీ కోరిక తీరడం లేదని నువ్వు చాలా రోజుల నుంచి దేని గురించైతే బాధపడుతున్నావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. ఇవన్నీ కూడా సర్వసాధారణం. మానవ జన్మ పుట్టాక ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణమైనటువంటి తల్లి. ఆ అలవాట్లు భ్రమలో పడి ఆ మాయ నుంచి నువ్వు బయటపడ్డానికి ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూ ఉన్నావా? అయితే ఎన్నో సందేశాలు వింటూ ఉన్నా సరే ప్రతి సమస్యని నువ్వు వింటూ ఉన్నానని ఖచ్చితంగా నమ్ముతున్నావు కదా. నీ కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తాను. నిరాశ చెందవద్దు బిడ్డ, నిస్పృహలో ఉండిపోవద్దు. ప్రతిరోజు కూడా నా వాక్కుతో నిన్ను తట్టిలేపుతూ ఉంటున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా నేను ఒక చక్కటి సందేశాన్ని ముందుకు తీసుకువచ్చాను. ఆ సందేశంలో బాబాగారు ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. చూడు బిడ్డ, నీ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే చాలా పెను మార్పులు రాబోతున్నాయి. నువ్వు నువ్వు తప్పకుండా చూస్తావు తల్లి. నీ జీవితానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్త నీకు వినిపించబోతున్నాను. ఆశ్చర్యంగా ఉంది కదా? ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు.
చూడు తల్లి, అతి కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు. నీకైనటువంటి గొప్ప రోజులన్నీ కూడా నీ ముందు ఉంచబోతున్నాను. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. ఏమిటి బాబా, ప్రతిరోజు కూడా మీరు ఇలాగే చెప్తున్నారు, నన్ను బుజ్జగిస్తున్నారు. ఇక నా వల్ల కావడం లేదయ్యా. మీరు నా కోరికలు ఎప్పుడు నెరవేరుస్తారో తెలియడం లేదు. కానీ నేను అంటే నాలో ఇంకా ఇంకా ఆతురత ఎక్కువైపోతుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలనేది ఒక నిర్దిష్టమైనటువంటి సమయం ఆ భగవంతుడు రాసి ఉంచుతాడు కదా. ఆ సమయం వరకు నీకు ప్రతిరోజు కూడా నేను ఊరడిస్తూ నీకు ధైర్యం చెప్తూ నీ మాటలతో చెప్పవలసి వస్తుంది. కాబట్టి మాటల్లో అయినా సరే నువ్వు కొంచెం ఆంతర్యం తెలుసుకుని ధైర్యంగా ఉండు తల్లి. చాలా రోజుల నుంచి సంతోషాలతో లాక్కొస్తున్నాను, నీకు ధైర్యాన్ని అందిస్తున్నాను. నీ జీవితంలో ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదనే విషయాలు కూడా నీకు తెలియపరుస్తాను. ఒక మంచి విజయ మార్గాన్ని నేను ఎన్నోసార్లు చూపిస్తూ వస్తున్నాను. ఇకపై నీకు అన్ని విజయాలు రాసిపెట్టి ఉన్నాయి. ఖచ్చితంగా నీ మంచి మనసుకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ జీవితంలో ఈసారి తప్పకుండా ఒక మంచి మార్పు తెస్తాను బిడ్డ. నువ్వు పోగొట్టుకున్న దానికోసం నువ్వు నిరీక్షిస్తున్నటువంటి రోజులన్నీ కూడా వృధా చేసుకుంటున్నావని బాధపడుతున్నావు కదా. ఈ రోజులన్నీ కూడా నీకు బంగారు రోజులుగా ఒక మంచి స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక నువ్వు బాధ పడవద్దు బిడ్డ. నీ సమస్యలన్నీ కూడా నువ్వు జయించాలి అనేటటువంటి పట్టుదలతో నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలని అనుకుంటున్నాను. నా ప్రయత్నాన్ని ఇలా ప్రతిరోజు కూడా కొనసాగిస్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో సందేశాలను కూడా ధైర్యాన్ని తెచ్చుకోలేకపోతున్నావు. ప్రతిరోజు అడిగిందే అడుగుతున్నావు. ప్రతిరోజు నిరాశకి లోనవుతూ ఉంటున్నావు బిడ్డ. నేను నీకు రక్షణగా ఉంటానని తెలుసు కూడా ధైర్యంగా ఉండకుండా అధైర్యపడుతున్నావు. ముందుగా నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకో. నమ్మకాన్ని ఏర్పరచుకుంటే నా రూపమే నీకు తారసపడుతుంది. అన్ని విధాలు కూడా నీకు ధైర్యాన్ని అందిస్తాను తల్లి. ఆ ఆలోచన నువ్వు తప్పకుండా కలిగి ఉంటావు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నేను చేసి పెట్టడం క్షణంలో పని. కానీ ఏ సమయానికి ఎప్పుడు ఏది ఇవ్వాలనేది నీ రాతలో ముందే రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి దానికి తగిన విధంగా నీకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాను. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వారి అదృష్టం ప్రకారం వారు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్ అంటే కర్మఫలాల వల్ల మంచి జరుగుతుంది. అది కూడా వారంటే వారేదో మంచి చేశారో నువ్వు చెడు చేశావని కాదని అర్థం. వారు కొంచెం ముందే వారికి ఏదంటే రాతలో ముందొస్తుంది. అదృష్టం అనేది రాతలో నీకు కొంచెం ఆలస్యంగా జరిగినా సరే నీకంతా మంచి జరిగేలా చేస్తాను. ఈ బాబా అలానే నీ ప్రార్థనతో నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు కదా, ఎన్నోసార్లు బాధపడుతూనే ఉన్నావు. ఇవన్నీ కూడా నేను వింటూ ఉన్నానన్న నమ్మకాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు అడిగిన దానికి ఎందుకు చేయలేకుండా ఉన్నాను చెప్పు. తప్పకుండా చేస్తాను. నీ కోరికలే కాదు, నీ సమస్యలు కూడా నీ నుంచి దూరం చేస్తాను. అలానే కొన్ని క్షణాలు నువ్వు మనస్ఫూర్తిగా నీ సాయిని మనసారా తలుచుకుని ఇక్కడ ఉన్నటువంటి బంగారు పుష్పాలు తాకావు కదా బిడ్డా. ఈ పుష్పం ఎంత అందంగా ఉంటుందో నీ జీవితం కూడా రాబోయే రోజుల్లో అంత అందంగా ఉంచుతాను. నువ్వు కోరింది నీ వద్దకు తప్పకుండా చేరుస్తాను. దుఃఖంలో ఉన్నటువంటి రోజులను ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవద్దు బిడ్డా.
నీ సాయిని మనసారా తలుచుకుని ధైర్యంగా ఉండు. అంతా నీకు మంచి చేస్తానమ్మా. నా చెయ్యిని తాకావు కదా బిడ్డ, నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా తోడుగా రక్షగా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.